ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి వారి అభ్యసన సామర్ధ్యాలకు పెంపునకు ప్రభుత్వం చర్యలు చేపడుతుందని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. బుధవారం జిల్లా సచివాలయంలో గల పాత గ్రీవెన్స్ హాల్ నందు One School at a Time వారితో ఎంఓయు జిల్లా విద్యాశాఖ తరపున జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, సంస్థ CEO Vadiraj Bhat, strategy advisor Kedar Sastry మరియు తదితరులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, గ్రామీణ పాఠశాలలోని విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి వారి అభ్యసన సామర్థ్యాలకు పెంపులో భాగంగా ఎంఓయు చేయడం జరిగిందని, చిత్తూరు జిల్లాలో ఎంపిక కాబడ్డ 22 పాఠశాలలోని ఉపాధ్యాయులకు, విద్యార్థులకు విడివిడిగా శిక్షణా తరగతులను ఈ సంస్థ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.